వారి సెల్ ఫోన్ నెంబర్లకి వీడు రాజేష్ గారు ఏడ్చుకున్న రాత్రులు ఉన్నాయి నా భార్య నేను పట్టుకుని నా కుమార్తెలను పట్టుకుని ఏడ్చుకున్న ఉన్నాయి వీళ్ళ జీవానికి వీళ్ళ జీవానికి ఎలక్షన్ ప్రచారంలో నెల రోజులు అరగంటికి అరగంటకి అరగంటికి అరగంటకి నా భార్య నా కుమార్తెలకి ఫోన్ నెంబర్లకి వీళ్ళు పెడతా ఉంటే రకరకాల వీడియోలు నా భార్య నా కుమార్తెలు వాట్సాప్ బ్లాక్ చేసుకున్నారు మీరు చెక్ చేసుకోండి కావాలంటే ఏంటండి దుర్మార్గం నీకా ఉన్నాయని నీకా డబ్బులు ఉన్నాయని అధికారం మదం ఉందని నీకా డబ్బులు కావాలా నీకు అధికారం మదం కావాలా నాకు చేయాలంటే డబ్బులు పడా అధికార మదం పడా చేయగలతా కానీ చేస్తే నీకు నాకు తేడా లేకుండా పోద్ది నీకు నాకు తేడా లేకుండా పోద్ది నా తండ్రి స్థానంలో నువ్వు ఉన్నావు నీ కొడుకు స్థానంలో నేనున్నా ఆదాల ప్రభాకర్ రెడ్డి ఏం నా భార్య నా కుమార్తెలు ఏం ద్రోహం చేశారు మీకు అరగంట అరగంటకి మరి పోలింగ్ రోజు అండి పోలింగ్ రోజు ఐదు నిమిషాలకి పది నిమిషాలకి కనీసం ప్రచారం అయిపోయింది కదా అని ముందు రోజు సాయంకాలం వాళ్ళు వాట్సాప్ ఆన్ చేస్తే మళ్ళీ వెంటనే మార్నింగ్ నాపేసిన పరిస్థితి నా బిడ్డలు నా భార్య మేము పట్టుకొని నేర్చుకున్నామండి అండి అంత మానసిక షో పెట్టింది ఎవరండి ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదా ఇది నేను చెప్పే మాట కాదండి నేను చెప్పే మాట కాదండి ఆదాల ప్రభాకర్ రెడ్డి రెండు కోట్లు ఖర్చు పెట్టాడని ఆదాల ప్రభాకర్ రెడ్డి కుడుపుజం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఆదాల అంతరంగికుడు వైవీ రామిరెడ్డి చెప్పే మాట